భూ సమస్యలపై మళ్ళీ అప్లై చేసుకోవాల్సిందే. ధరణిలో పెట్టుకున్న అప్లికేషన్లు సగానికి పైగా రిజెక్ట్. కొత్తగా భూభారతి పోర్టల్లో అప్లై చేసుకోవాలంటూ అధికారులు. త్వరలో నిర్వహించే రెవెన్యూ సదస్సుల్లోనూ మాన్యువల్గా అప్లై చేసుకునే ఛాన్స్. భూ సమస్యలపై ధరణిలో పెట్టుకున్న దరఖాస్తులు రిజెక్ట్ అవుతున్నాయి. భూభారతి పోర్టల్ను అందుబాటులోకి తీసుకురావడంతో పాటు కొత్త ఆర్ఓఆర్ చట్టం అమల్లోకి రావడంతో పాత అప్లికేషన్లను అధికారులు తిరస్కరిస్తున్నారు. భూ సమస్యల పరిష్కారం కోసం భూభారతి పోర్టల్లో మరోసారి అప్లికేషన్ అప్లికేషన్ పెట్టుకోవాలని సూచిస్తున్నారు. లేదంటే త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించనున్న రెవెన్యూ సదస్సుల్లో మాన్యువల్గా దరఖాస్తు ఇవ్వచ్చని చెప్తున్నారు. దీంతో కొంతమంది భూభారతిలో అప్లికేషన్లు పెట్టుకుంటుండగా మరికొందరు రెవెన్యూ సదస్సుల కోసం ఎదురు చూస్తున్నారు. భూభారతి పోర్టల్ అందుబాటులోకి వచ్చే సమయానికి ధరణిలోని ఎనభై ఒక్క వేల అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి. ఇందులో పా పాస్బుక్ డేటా కరెక్షన్ కింద అంటే టీఎం ముప్పై మూడు మాడ్యూల్ కింద వచ్చినవే ఎక్కువగా ఉన్నాయి. కాదయ్యా, మీరు భూభారతి చట్టం అమల్లోకి తేకముందే అప్పుడు ఎందుకు అప్లై చేసుకోమని చెప్పిండ్రు? అప్పుడు పైసలు ఖర్చు, అప్పుడు ఇదే మీ సేవలకు ఈ బాధితులు తీసుకుపోయి పైసలు అప్పచెప్పిండ్రు, మీ సేవలను లక్షాధికారులను చేసిండ్రు, మీ సేవల ద్వారా మీ ఫీజులు కూడా మీరు వసూలు చేసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు రెండోసారి మాన్యువల్గా మళ్ళీ పత్రాలన్నా కొనుక్కొని అప్లికేషన్లన్నా కొనుక్కొని మళ్ళీ మీ ముఖం మీద కొట్టాలి. లేకపోతే మళ్ళీ గదే మీ సేవలకు పోయి మళ్ళీ ఖర్చులు పెట్టుకోవాలి. అటు మీ సేవడు, ఇటు మీ ప్రభుత్వం, మీ ఇద్దరికి తప్పించి బెనిఫిట్ సామాన్య రైతులకు ఏమన్నా దక్కిందా బెనిఫిట్? భూభారతి చట్టం అమల్లోకి తీసుకురాకముందే అప్లై చేసుకోర్రు, అప్లై చేసుకోర్రు, అప్లై చేసుకోర్రు. అట్లా ప్రజల ప్రజాధనాన్ని వృధా చేసిండ్రు. ఇట్లా మళ్ళీ ప్రజలను రైతులను ఇబ్బంది పెట్టి ఆ పైసలు మళ్ళీ దండుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈసారి ఫ్రీగా అప్లికేషన్లు మీరే ఇవ్వాలి, ఈసారి ఫ్రీగా అప్లై చేసుకునే ఛాన్సు మీ సేవలలో మీరే కట్టాలి. గిదానా మీ తెలియదక్క చర్యలు కాకపోతే? భూభారతి చట్టం రాకముందే అప్లై చేసుకోర్రు, అప్లై చేసుకోర్రు, అప్లై చేసుకోర్రు అని ప్రజల ధనాన్ని మొత్తం పిండి పిప్పి చేసిన ఈ దుర్మార్గులు.